చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సమన్వయ సరస్వతి వాగ్దేవి పుత్రులు బ్రహ్మశ్రీ సామవేదం షణుఖ శర్మ గురుగారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం గురుగారు గురువుగారు మీరు చెప్పారు అంటే మానవ రూపంలో వచ్చిన దేవుడు మనందరికీ ఒక మార్గదర్శకంగా ఉండడానికి మార్గంలో నడిపించడానికి అంటే ఆయన దేవుడు అయినప్పటికీ ఆ అవతారం మానవుడిగా ఉన్నారు కాబట్టి మానవ రూపాన్ని మనం దేవుడిగా కొలవటం అనేది కరెక్టేనా రాముడు మానవ రూపం ధరించాడు కానీ ఆయన సాక్షాత్ నారాయణుడు కదా ఆయన దివ్యమంగళ విగ్రహంగా ఉన్నాడు రాముడు అప్పుడు రామాయణ కాలంలో హనుమంతుడు రాముని రూపాన్ని వర్ణిస్తాడు అంటే యూనిక్ రాముడు లాంటి వాడు ఆ కాలంలో అంతే అందుకే క్షణవత్యంగుళి దేహ ఎక్కువ మాంస అదివో అని మనకు సాముద్రిక శాస్త్రం మాట చెప్తాను అంటే తొంభై ఆరు అంగుళ ఉంటాడు రాముడు అంటే ఎనిమిది అడుగులు అలాంటి స్వరూపం పైగా ఆయన శరీర లక్షణమంతా సాముద్రిక లక్షణం అంతా హనుమంతుడు చెప్తాడు రెండేసి అవయవాలు సమంగా ఉంటాయని చెప్పుతూ నుదురు ఎంత వెడల్పు ఉంది ఎలా ఉంది ఈ లక్షణాలను నివర్ణిస్తాడు ఈ లక్షణాలు రాముడికి మాత్రం ఉన్నాయి అందరికి ఉన్నట్లయితే ప్రత్యేకించి వర్ణించినక్కర్లేదు కదా ఈ లక్షణాలన్నీ మనం లెక్క కట్టి చూస్తే అది ఒక అద్భుతమైన పరమ పురుషుడికి ఉంటాయి అలాంటి వారు అందరూ ఉండరు అందుకే అది అవతారమూర్తి యొక్క లక్షణం అది అందుకే రాముడిని అప్రాకృతి దివ్యమంగళ విగ్రహ అంటారు రాముడి కానీ కృష్ణుడి కానీ ఇద్దరిని అంటే చూడ్డానికి మానవ రూపంలో కనబడుతున్న వాళ్ళ దివ్యమైన దివ్యమంగళ విగ్రహం వారిది అందుకే దేవతలు కూడా ధ్యానించే మూర్తి దేవతలు మనుషుల్ని ధ్యానించరు ఎందుకంటే మనుషుల శరీరాలే రక్తవంసాధిత కూడా ఉంటాయి వాళ్ళు వీటివైపు రారు కానీ వాళ్ళు కూడా ధ్యానించారంటే అలా కనబడుతున్నటువంటి ఒక అద్భుతమైన స్వరూపం ఆయన అందుకే అవతార కాలంలో మానవుడైన మనం పూజించే కాలంలో ఓకే గురుగారు సీతారాముల్ని ఆదర్శంగా తీసుకోవాలి దంపతులు అందరూ కూడా అని చెప్పంటారు ఎవరైనా ఆశీర్వదించినా కూడా సీతారాముల్లాగా కలకాలం చక్కగా ఉండండి అమ్మా అని చెప్పి ఆశీర్వదిస్తూ ఉంటారు అసలు అంటే కొంతమంది అంటూ ఉంటారు మూర్ఖంగా మాట్లాడే వాళ్ళని చెప్పొచ్చు ఏ రకంగా వాళ్ళిద్దరిని ఆదర్శంగా తీసుకోవాలి భార్యాభర్తలు అని అంటే ఒకరికొకరు చేదోడు వాదోడుగా ప్రతి ఒక్క దాంట్లో కూడా సలహాలు ఇచ్చే విషయం కానీ ప్రతి ఒక్క విషయంలో సహాయం చేసే విషయం కానీ ఒకరికొకరు తోడుగా ఉండాలి కానీ అంటే వీళ్ళని చూసినంత వరకు పెళ్ళి అయినా తదనంతరం అరణ్యానికి వనవాసానికి అని చెప్పి వెళ్ళటం అంటే సీతాదేవి తన ఇష్టప్రకారంగా తన భర్తతో వెళ్ళినప్పటికీ అది చాలా కష్టకాలము తర్వాత అక్కడికి వెళ్ళినా వాళ్ళు కలిసి ఉన్నారా అని అంటే లేదు అక్కడ కూడా ఎడబాటు మళ్ళీ అదంతా అయిపోయి వచ్చిన తర్వాత మానవ రూపంలో ఉన్న దేవుడే సీతాదేవి తప్పు చేసిందా లేదా తెలుసు తనకి అయినా కూడా అగ్ని పరీక్ష పెట్టడము ఇవన్నీ కూడా ఆయన చేశారు మరి వీళ్ళిద్దరిని ఎలా ఆదర్శంగా తీసుకోవాలి అని చెప్పి ఏం చెప్తారండి బాగుందమ్మా ఇక్కడ మనం సీతారాముల అన్యోన్యత అనేది చాలా ముఖ్యమైనటువంటి భావం వారిద్దరూ వివాహం తర్వాత బహుకాలం కలిసి ఉన్నారు విజహార ఉందని కూడా వాల్మీకి రచించాడు చాలా కాలం కలిసి ఉన్నారు ఇక వనవాసానికి వెళ్ళినప్పుడు రాముడు సీతమ్మని రమ్మని చెప్పలేదు సీతమ్మే వస్తానండి అయితే రాముడు అన్న అక్కడ కష్టాలు ఉంటాయి అరణ్యాల్లో అంటే సీతమ్మ గొప్ప మాట ఉంటుంది నేను చేతకాని వాడితో రావడం లేదు కదా సర్వసమర్థుడితో వస్తున్నాను కదా నాకు కష్టాలు ఉంటాయి అంటే రాముడు ఇంకో మాడు చెప్తాడు నిన్ను అనుమతి లేకుండా నాతో రా అంటే బాగుండదు నువ్వు రావడం నాకు సంతోషమే నేను రక్షించుకుంటానని అన్నాడు రాముడు ఆ విధంగానే సర్వసమర్థుడైన పత్తితో కలిసి ఆమె అరణ్యవాసానికి వచ్చింది అరణ్యవాస కాలంలో పద పద్నాలుగేళ్ళు కదా పదమూడేళ్ళు కలిసే ఉన్నారు వాళ్ళు ఎంతో ఆనందంగా ఉన్నారు వాళ్ళు అరణ్యకాండల వర్ణన చదువుతుంటే మనకు తెలుస్తుంది ఎందుకంటే రాముడి దగ్గర ఉంటే ఆనందం కనుక ఇంకేమిటి ఆమె వనమైనా భవనమైన రాముడితో ఉంటేనే ఆనందం రాముడితో ఉన్న వాళ్ళకి ఏ కష్టము రాదు సర్వరక్షకుడైనా అలా ఆనందంగానే ఆమె ఉన్నది పదమూడు సంవత్సరాలు ఆనందంగానే గడిపారు ఒక్కొక్క సంవత్సరంలో ఇంకా అయిపోతుంది అనగానే అప్పుడు రాముడు రావడం అపహరించడం దీని వెనకాల ఒక దైవికమైనటువంటి ప్రణాళిక ఉన్నది దాని ప్రకారంగా ఈ కథ జరిగింది కనుక ఆ తర్వాత పది నెలలు బాధపడింది అంతే పది నెలలు బంధితురాలి ఉంది బాధేమిటి రావణుడు కూడా రాక్షసంగా చూసినా వాడు పూర్వజన్మ ప్రకారంగా చూసుకున్నప్పటికీ కూడాను ఆమెను జాగ్రత్తగా అశోకవనంలో ఉంచాడు అక్కడ ఆవిడ చక్కగా ఉన్నది కానీ ఒకనొక కార్యక్రమం కోసం ఆవిడ వెళ్ళింది అందుకే జాగ్రత్త స్వామి వరకు కూడా మా జానకి పట్టగా మారాజు రైతువి ఎందుకంటే వాని మాటలకు కోపగించి కంట ఉండి శ్రీనాయక యశము నీకే కలగజేయలేదా అంటాడు రావణుడు అన్ని మాట్లాడుతుంటే సీతం ఒక మాట నిన్ను దగ్ధం చేయకునే జాగ్రత్త కానీ నాకు రాముని సందేశం రాలేదని అదేవిధంగా నా తపస్సును రక్షించుకోవాలని చెప్పి నా పని చేయడం లేదు ఉంటుంది ధైర్యంగా మాట్లాడుతుంది రావణుడే భయపడతాడు ఎందుకంటే ధర్మం ధైర్యాన్ని ఇస్తుంది సీతం వెనకాలన్నది ఆ ధర్మం అది ధైర్యాన్ని ఇచ్చింది రెండవది రామస్మరణ చేస్తూ ఒక తపస్సులా తీసుకున్నది అలా ఉన్నది అది దుష్ట సంహారం కోసం ఒక ప్రణాళికలో భాగంగానే వెళ్ళింది ఆ తల్లి అందుకే ఒక సంవత్సర కాలం అది తర్వాత రామునితోనే ఉన్నది అయితే ఇక అగ్ని పరీక్ష అంటారే అది అగ్ని పరీక్ష కదా అగ్నికి పరీక్ష అని చెప్పచ్చు ఉదాహరణ అక్కడ రామచంద్రమూర్తి ఆమె అగ్నిపరీక్ష చెయ్యి మనడు అది ముఖ్యంగా రామాయణం చూస్తే మనకు తెలుస్తుంది ఆ సమయంలో సీతమ్మ వచ్చినప్పుడు అందరూ దూరం వెళ్ళిపోబోతారు రాముడు అంటాడు ఎవరు దూరం వెళ్ళదు అక్కడే ఉండండి అంట అంటే ఇప్పుడు మా ఇద్దరి మధ్య సంభాషణ మీ అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో చెప్తాడు చెప్పినప్పుడు ఒక మాట అంటాడు సీతమ్మతో నేత్ర రోగికి దీపం వలె నువ్వు ప్రతికూలు రాలివి అన్నాడు ఎందుకంటే ఇన్నాళ్ళు అసురుని యొక్క చర్యలో ఉన్నటువంటి వచ్చే వచ్చేవంటే ఇది లోకాపవాద భీతి అని ఉంటుంది సత్పురుషులు కదొకటి ఉంటుంది లోకంలో అపవాదం రాకుండా జాగ్రత్త పడాలి పైగా ఆ మాట ఎంత చక్కగా అంటే రోగికి దీపం వలె అన్నాడు దీపంలో ఏం దోషం లేదు చూసే కంటిలో దోషం కనుక నీలో ఏ దోషం లేదు కానీ పాలకుడైనటువంటి వాడు ప్రజలకి వ్యక్తిగత జీవితాన్ని కూడా ఆదర్శంగా చూపించాలి అనేటటువంటి ఒక న్యాయం ఉన్న రోజులు అప్పటి స్మృతి ప్రకారంగా కానీ పాలకుడు వ్యక్తిగత జీవితం కూడా ప్రజలకు జవాబుదారి అందుకే ఎటువంటి కల్మషం లేదు అని రుజువు చేయడం కోసం ఆయన ప్రతికూల రాలేవి కనుక ఇప్పుడు నేను పౌరుషంతో రాక్షడిని సంహరించి నేను విడిపించాను అక్కడతో నా పని అయిపోయింది తర్వాత నీ ఇష్టమనే అంటాడు అప్పుడు సీతమ్మ తనంత తానే వాళ్ళకి చెప్పి అంటే స్వామికి హనుమంతుడికి చెప్పి చితిరగులుచుకొని అగ్ని చుట్టూ ప్రదక్షిణ చేసి వెళుతుంది రాముడికి తెలుసు అగ్ని సీతమ్మని ఏమి చేయలేదని ఎందుకంటే మారీచుడికి తెలుసు హనుమంతుడికి తెలుసు మొత్తం లంక దహనమైనప్పుడు సీతమ్మని చోటు దహనం కాదు అప్పుడు హనుమంతుడు ఒక మాట అంటాడు నాగ్ని లగ్నం ప్రవర్తతే అని అగ్ని ఏమి చేయలేదు కదా అని భావం అదేవిధంగా మారీచుడు రావణాసురుడు చెప్తాడు సీత ఒక మహాగ్ని దగ్గరికి వెళ్ళే వచ్చి అర్థమవుతా జాగ్రత్త మారీచుడికి హనుమంతుడికి తెలిసినప్పుడు రాముడికి తెలియదా అందులో పంచభూత దేవతాశక్తులు ప్రత్యక్షమయ్యే కాలం అది అందుకే అగ్నిహోత్రంలోకి వెళ్ళలేని వెంటే నేమ అగ్నిదేవుడు వచ్చి రాముడికి సమర్పించిస్తాడు దోషరహితురాలని చెప్తాడు అప్పుడు రాముడు ఒక మాట అంటాడు నాకు ఆ విషయం తెలుసు కానీ లోకానికి అది రుజువు చేసి నేను అయోధ్యకి వెళ్ళాలి కనుక పనిచేశానని చెప్తాడు అక్కడ ఒక మాట అంటాడు రాముడు అనన్యాహి మయా సీత భాస్కరేణం ప్రభాయత సూర్యుడికి కాంతి ఎలాగో నాకు సీత అలాగా అన్నాడు అన్యోన్య దాంపత్యం గురించి ఇంతకంటే గొప్ప మాట ప్రపంచ వాంగ్మయంలో లేదమ్మ చిత్రం ఏంటంటే రాముడు లేనప్పుడు సీతమ్మ కూడా అదే మాట లంకలో చెప్తుంది అనన్యా రాఘవేణాహం భాస్కరేణ ప్రభాయత అదే మాట చెప్తుంది అంటే భార్యభర్తలంటే ఇదే ఒద్దరు ఒకేలా ఆలోచిస్తారు ఒకేలా చింతన చేస్తారు కనుక రాముడు సీతమ్మ చింతన సీతమ్మ రామచింతనలోనే ఉన్నారు వాళ్ళ అన్యోన్యం అనేది వాళ్ళ దగ్గరే సరిపోతుంది పైగా భార్యాభర్త దాంపత్యం ఎంత చక్కగా ఉండాలనేటువంటి రామాయణం చదివితే సీతమ్మ మాట తీరు రాముడి మాట తీరులు ఎంత స్నేహంగా ఉంటాడు భర్త అంతేగాని తాను ఆధిక్యం వహించడం అని కనబడదు ఉదాహరణకి రాముడితో ఒక మాట ఉంటుంది చనువు కొద్దీ చెప్తున్నాను నువ్వు ధనుర్భాను పట్టుకుని తిరుగుతున్నావు నువ్వు వనవాసానికి వచ్చావు కొంచవనం క్షాత్రం నువ్వు రాజుగా ఉన్నప్పుడు పట్టుకు తిరుగు వనవాసానికి వచ్చినవన్నీ పట్టుకు తిరగడం నువ్వు అంటే రాముడు ఎంత చెప్తా అంటే నీకు తెలియదు నువ్వు నోర్మి అనకుండా నీకు నా మీద అభిమానం ఉంది గనుకనే నాకు చెప్పు ప్రేమ లేని వాళ్ళకి చెప్తారా చెప్పు నువ్వు ప్రేమతో చెప్పావు కనుక నీకు సమాధానం చెప్తున్నాను విను నేను వనవాసానికి కానీ క్షాత్రాన్ని విడిచిపెట్టలేదు నేను ఇతరులకు ఆపద కలగకుండా చూసుకోవడం క్షాత్రం నా బాధ్యత అది అందుకే దీన్ని పట్టుకున్నాను అని చక్కగా సమాధానం చెప్తాడు అలా భార్యాభర్త అలా మాట్లాడుకోవాలో కూడా కనబడుతుంది ఎక్కడ కూడా కటువుగా రాముడు ఒక్క మాట ఆడు తర్వాత ఆ చాలా కాలం వాళ్ళు కలిసే ఉన్నారు తర్వాత లోకాపవాదం ఏర్పడింది తరాలు మారి లోకాపవాదం ఒకటి ఏర్పడింది అది ఒక వ్యక్తి చెప్పింది కదా లోకంలో అందరూ అనుకుంటున్నారని మంత్రులు వచ్చి రాముడితో సమావేశంలో తెలియజేస్తారు అప్పుడు ఉన్న ధర్మ ప్రకారంగా ఏంటంటే ఒక అపనిందగానే ఉంటే దాన్ని దూరం పెట్టాలి కొంతకాలం మళ్ళీ సత్యం రుజువు అయ్యే వరకు అదొక నియమం దాను కట్టుబడ్డాడు కానీ నువ్వు వెళ్ళిపో అడవిలో వదిలి ఇలా అనకలేదు అయినా ఎందుకంటే ఈ సమావేశం ముందు రాత్రివేళ సీతమ్మతో మాట అంటాడు గర్భవతి నువ్వు నీకు ఏది ఇష్టమో అది చేస్తాను చెప్పు అంటాడు నాకు మన వనవాస కాలంలో మునుల ఆశ్రమాలన్నీ తిరిగినవి చాలా గుర్తున్నాయి చాలా ఆనందంగా ఉంటాయి నువ్వు వాల్మీకి మహర్షి వాళ్ళ ఆశ్రమాలు చూశాను ఆశ్రమాలకు వెళ్ళాలనుంది అని చెప్తుందమ్మా అదైన వెంటనే సమావేశం ఏర్పడుతుంది ఆ మరుసటి రోజు ఉదయం లక్ష్మణస్థానం పిలిచి ఆమె ఇలా వాల్మీకి ఆశ్రమం అవి వెళ్ళాలని అనుకున్నది కాబట్టి నువ్వు వనం దగ్గర విడిచిపెట్టిరా అంటాడు విడిచిపెట్టిరా అన్న విడిచిపెట్టి రా అన్నాడు అంటే ఆమెకు చెప్పలేదు ఈ మాట ఇతని ద్వారా చేయించాడు కానీ అందులో ఒక అనుమాన వాక్యం కానీ ధిక్కార వాక్యం కానీ రెండూ లేవు దాని ప్రకారం లక్ష్మణ స్వామి వాల్మీకాశ్రమంలో విడిచిపెడతాడు కానీ ఈ విధంగా అపవాదు భీతి చెందే ఇలా చేశాడన్న విషయాన్ని కూడా లక్ష్మణుడు తెలియజేస్తాడు సీతమ్మకి ఈ ధర్మం తెలుసు రాజధర్మం ఎందుకంటే రెండు ధర్మాలు ఘర్షించినప్పుడు ఏ ధర్మం నిలుపుకోవాలి భర్త ధర్మం రాజధర్మం రాజధర్మం ప్రకారంగా ప్రజాభిప్రాయానికి విలువనిపాలి మళ్ళీ దోషరహితాన్ని రుజువయ్యే వరకు దానికి తగ్గట్టుగా దూరం పెట్టాలి అది ముందు అది రాజధర్మం భార్యను విడిచిపెడితే భర్తృధర్మం దెబ్బతింటుంది రెండు ధర్మాలు ఘర్షించినప్పుడు దాన్ని ఎలా సంయమనం చేయాలో రాముడికి మాత్రమే తెలుసు అందుకే ఇద్దరు చక్కగా చేశాడు ఆ సమయంలో రాముడు దుఃఖంతోనే ఉన్నాడు తర్వాత యజ్ఞాలు చేసేటో ప్రతి యజ్ఞంలో స్వర్ణ సీతను పెట్టుకున్నాడే తప్ప సీత త్యాగం చేయలేదుగా సీతమ్మ పట్ల భార్యాభావం ఉంది ఆమెకి భర్తృభావం ఉంది అందుకని వాళ్ళిద్దరు వేరు కాలేదనే చెప్పారు భౌతికంగా వేరైనా వాళ్ళిద్దరి యొక్క అనుబంధం అలాంటిది కనుక కష్టకాలం వచ్చినప్పటికీ కూడా వారు విడిపోకుండా స్థైర్యంగా నిలబడి అనుబంధాన్ని కాపాడుకున్నారు కనుకనే వారిని అన్యోన్య దాంపత్యం అంటారు ఒక చిన్న ప్రతికూలం వస్తే చాలు విడిపోయే తొందరపాటు తను బాగా కనబడతాను అవునండి కానీ కాలంలో ఒక ప్రతికూలత వచ్చినప్పటికీ అనుబంధాన్ని కాపాడుకోవాలి అంతేకాని సీతమ్మ రావుడు విడిచిపెట్టలేదు సీతమ్మ భార్యాభావం అలాగే కాపాడుకున్నాడు

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.